40 సంవత్సరాలు పైబడి ఈ గోకుల్ కల్చరల్ అసోసియేషన్ జరుగుతూ ఉంది. వాళ్ళ ఆధ్వర్యంలో పిహెచ్ఎల్ ఎంప్లాయీస్ ఎంతోమంది జాయిన్ కావడము, ఎంతోమంది రిటైర్ కావడం కూడా జరిగింది. వీటన్నిటికి కారణం పెద్దలు బాలన్న గారు వేసినటువంటి పునాది ఇది. దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా యాదవులకు చాతనైన సహాయం ప్రక్కవారికి ఏ రకంగా చేస్తామో మన కులస్తులకు మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మన యాదవ్ కులం గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ కూడా విఘ్నులు, తెలిసిన వారే. మరి శ్రీకృష్ణునికి సంతతికి చెందిన వారిని మనము. మరి వారు చేసినటువంటి ఆలోచనతోని మనమందరం కూడా మంచి మార్గాన మంచి ఆలోచనతోని ప్రతి ఒక్కరికి సాయం చేసే గుణం అందరికీ రావాలని కాంక్షిస్తూ, అందులో ముఖ్యంగా యాదవులు ఎవరైతున్నారో ఎవరికి అన్యాయం చేయరు, ఎవరికి నష్టం చేయరు, ఎవరికి మోసం చేసే తత్వం యాదవులకు ఉండదు. మరి కాబట్టి మనమందరం కూడా ఏదైతే సాధు జంతువులు గోవుల్లాగా మనమందరం కూడా ఉంటాము. మరి ఎవరన్నా ఏదన్నా ఇస్తే ప్రతిఘటించుట్లో కూడా నెంబర్ 1లోనే ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి మనమందరం కూడా ఇక్కడికి విచ్చేసి ఈ మనందరినీ కలుసుకునే భాగ్యం కల్పించినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు, అసోసియేషన్ వారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.